Welcome to R R ninety nine news. బెల్లంపల్లి నూతన కూరగాయల మార్కెట్లో కూరగాయల విక్రయానికి నూట ఎనిమిది మంది లబ్ధిదారులు ఎంపిక చేసినట్టు మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్లు తెలిపారు. మంగళవారం పురపాలక సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మున్సిపల్ చైర్పర్సన్ జక్కుల శ్వేత, కౌన్సిలర్స్, కూరగాయల వ్యాపారస్తుల యూనియన్ సభ్యులు పాల్గొన్నారు. నూతన కూరగాయల భవనంలో నూట ఎనిమిది గదులకు గాను నూట ఎనభై విక్రయదారులు ఉన్నట్టు తమ దృష్టికి వచ్చినట్టు మున్సిపల్ కమిషనర్ తెలిపారు. మొదటి దఫాలో సీనియర్ విక్రయదారులకు గుర్తించి నూట ఎనిమిది మందిని ఎంపిక చేసి గదులను సీరియల్ నెంబర్లు వేసి లక్కీ డ్రా ద్వారా వచ్చిన నెంబర్ల ప్రకారం లబ్ధిదారులకు గదులు కేటాయించడం జరుగుతుందన్నారు. మిగతా విక్రయదారులకు ప్రత్యామ్నాయం చేస్తామని హామీ ఇచ్చారు.
నూట ఎనిమిది మంది
మళ్ళీ ఎందుకు ఆపుతారన్న?
అది ఫస్ట్ది.
అది మొత్తం మంది అమ్మా.
నూట అరవై మంది
ఆ కాదు, నువ్వు చెప్తాను పాటు నూట ఎనిమిది మంది మారుస్తాను.
కొమ్మరే నాలుగు కొట్టేసి మళ్ళీ ఎందుకు?
కాదు, ఇప్పుడు నూట ఎనిమిది మంది ఫైనల్ చేసిన ఇప్పుడు ఎంతమందికి ఇస్తారు?
అమ్మ, మీకు అర్థమైతే మళ్ళీ మళ్ళీ ఒకసారి మీరు చెప్పండి, వాళ్ళు ఎప్పటి నుంచి ఉన్నారు, ఉన్నోళ్ళ లేనోళ్ళ, మళ్ళీ ఒకసారి సేమ్ ఉన్నలా చెప్పండి.
నూట ఎనిమిది మంది మరి నూట ఎనిమిది మంది.
కొటేషన్ పెడదాం.
కొటేషన్.